ఏంట్రా అన్నిసార్లు కాల్ చేసావు? రే ఒక్క నిమిషం, సంతోషం ఆర్డర్.
అరే ఇంత ఫీవర్ ఉందేంట్రా, డ్యూటీకి ఎందుకు వచ్చావు?
లాస్ట్ మంత్ లీవ్స్ అన్నీ అయిపోయాయి మావా.
అయితే డ్యూటీకి వస్తే ఇప్పుడు ఫీవర్
Where's my order? Why is it taking so long?
నేను తీసుకెళ్తాను. ఇయ్యి. Good evening ma'am, here is your sangria, enjoy your drink.
What is this?
Ma'am.
What is this?
మీరు ఆర్డర్ చేసిన డ్రింకే మ్యామ్.
నేనేం ఆర్డర్ చేశానో తెలుసుకోకుండానే తెచ్చేసావా?
రెడ్ వైన్ సాంగ్రియా మీరు ఆర్డర్ చేసిందా ma'am?
Really? Is this what I ordered? This is my drink. Taste it. Where is the manager?
What's happening? Ma'am, I- I'm sorry. Uh, what happened?
నా డ్రింక్లో బ్రాండీ లేదు.
Krishnadas, what is this? ఇలాగైనా కస్టమర్స్కి సర్వీస్ చేసేది?
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది. Is this what your twenty years of legacy is all about?
Sorry ma'am, I'm sorry. వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం. Do you understand that Krishnadas? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని తెలీదా? Ma'am, I'm really sorry for the inconvenience. I I replace your drink. కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో రోజు మీకు చెప్తూనే ఉన్నాను కదా. Say sorry to ma'am. Say sorry.
Sorry ma'am.
Sorry ma'am, ఈ మిస్టేక్ మళ్ళీ రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను.
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది.
వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం.
చిన్నప్పటి నుంచి ఇంతేరా దీనమ్మ, చిన్నప్పటి నుంచి ఇంతేరా. నువ్వు నువ్వు నేను తప్ప మన ముగ్గురితో ఏ ఒక్కరైనా ప్రేమగా మాట్లాడారా? ఏ ఒక్కడైనా మనిషిలా చూసాడా? తనకి డబ్బుండొచ్చురా, కానీ మనకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. వెయిటర్ అయినంత మాత్రాన ఫుట్పాత్ నా కొడుకులాగా కనిపిస్తున్నామారా తనకి? డ్యూటీ ఎక్కిన దగ్గర నుంచి ప్రతి ఐదు నిమిషాలకి ఎవరో ఒకరు మన బతుకులు తక్కువని గుర్తు చేస్తూనే ఉంటారు.
ఏమన్నా మన కొత్త ఏంట్రా?
డబ్బు లేకుండా పుట్టొచ్చు, కానీ డబ్బు లేకుండా మాత్రం చచ్చిపోతురా.
దాని అమ్మ ఎంత అవుతురా దానిలాగా వచ్చి బిల్ చేస్తే.
అరే అలా వస్తే మన నెల జీతం కూడా సరిపోదురా.
రెండు నెలల జీతం పోయినా సరే మనం కూడా కస్టమర్ లాగొద్దాం. అప్పుడైనా వాడన్నా మనకు రెస్పెక్ట్ ఇస్తాడేమో. ఇదే హోటల్కి వద్దాం, టికెట్ ఇదే హోటల్ కొని పాడతాయి.
రే బట్టలు లేవు కదరా.
ఫ్యూచర్ లో మనం కూడా డబ్బులు సంపాదించి ఇంత పెద్ద మాల్ కడితే
నేను పార్కింగ్ లో ఉంటారా?
నేను ఫుడ్ కోర్టులో జాయిన్ అయిపోతాను.
ఛీ, నీలాంటి వాళ్ళు పక్కనుంటే ఎదవడం తప్ప ఎదగడం ఉండదు లైఫ్ లో.
అది సర్లే, రిచ్ అంటే ఇప్పటికిప్పుడు ఆ క్యారెక్టర్ లో మనం మెయింటైన్ చేయగలం ఉంటావా?
ఓసారి రిహార్సల్ వేస్తే
బెటరు.
బాబు గారు చెల్లెలు పెళ్ళి ఉంది, ఓ ఐదు వందల రూపాయలు ఇస్తే.
చెప్పు రంగయ్య. ఎంత కావాలి? ప్రాక్టీస్ లో కూడా కక్కుర్తేనా రంగయ్య? ఎక్కువగా
ఓ యాభై వేల రూపాయలు ఇప్పిస్తే.
ఇందా.
యాభై వేలు అడిగితే ఐదు వందలు ఇచ్చారంటే.
ఐదు వందలు కూడా నా ఇచ్చాడు.
ఏది లైవ్? పదేళ్ళుగా నా దగ్గర కుక్కలా పనిచేసి కుక్కలా పనిచేసావు. చెల్లెలు పెళ్ళన్నావు, అన్నయ్య ఇచ్చాడని చెప్పి ఈ జత బట్టలేవు.
జీతం ఇస్తున్నారు కదయ్యా.
నీకు జీతం ఇచ్చే జీవితం ఇచ్చిన నీ చెల్లెలు పెళ్ళంటే జత బట్టలు ఇవ్వలేనా రంగయ్య?
కుక్కి చెల్లెలు మీ చెల్లెలు అనుకున్నారయ్యా.
అందరు చూస్తున్నారు, నాకు ఇలాంటివి నచ్చవు రంగయ్య.
సార్ చేంజ్ ఇవ్వాలి.
ఉంచు, పర్లేదు.
ఓ షిట్ షిట్ షిట్, ఏంట్రా ఈ చెమట్లో?
మినిమం ఏసీ మెయింటైన్ చేయరు ఈ ఫైవ్ స్టార్.
Cheap fellows.
ఏంట్రా ఈ హడావిడి? ఏ రోడ్ మీద కొన్నారు ఈ కోట్లు?
ఏంటో ఎక్కువ చేస్తున్నావు, లేత కొబ్బరి బొండంలో ఉన్నావు, కొట్టుకుని తాగేస్తా.
Don't waste time with cheap people you know. అరే వదిలేంట్రా వద్రా.
Right, sir. It will be really helpful if you can extend me the fifty crores loan to me immediately.
Okay, we shall meet tomorrow.
We'll meet. Thank you.
Yeah.
Hello sir, బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
I hope the hospitality is fine.
Yeah, fine, fine. But take care of those guests. They are very important to me.
Definitely sir, Don't worry, I will take care of them.
Okay?
అరే చీప్ గా బిహేవ్ చేయొద్దు.
అరే నీకంటే చీపారా?
అరే నా మేనేజర్ రా.
Yes, yes. They are keen about this project and they are ready to extend the loan also.
Madam,
మీ అందరికి షిఫ్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడేం చేస్తున్నారు?
అంటే ఈ రోజు కస్టమర్స్ లో వచ్చి ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యామండి.
అన్ని హోటల్స్ వదిలేసి ఈ హోటలే కావాలా?
అంటే ఈ హోటల్లో సంపాదించి పక్క హోటల్లో ఖర్చు పెడితే బాగోదు కదా మేడం.
అదేదో మూలకెళ్ళి చేసుకోండి, క్లయింట్స్ ఉన్నారు.
Okay madam.
మీరంత హార్ష్ గా మాట్లాడకండి మేడం.
అరే వదిలేరా ప్లీజ్ రా.
ఎవరాళ్ళు?
సార్ ఇక్కడే పనిచేస్తూ ఉంటారు సార్.
వెయిటర్ రా. మెనూ ఉందా?
రోజు ఇచ్చేవాడు నీకు కూడా మెను కావాలా?
రేయ్ చాలా ఖర్చు పెట్టి ఈరోజు కస్టమర్ లాగా వచ్చాం రా, కొంచెం సపోర్ట్ చేయరా Nagesh.
Okay.
Mexican tequila two triple nine plus taxes, very cheap. ఒక ఐదు టకీలా తీసుకురా పో.
ఐదు టకీలా తాగితే సినిమాలో షకీలా చేసేవన్నీ మనం చేసి కట్టాలి బిల్లు.
బేసిక్ కామన్ సెన్స్ ఉండదు కొంతమందికి. పర్ఫార్మెన్స్ చేసే మూడు ఉత్సాహం అన్ని.
పోయి మూడు వైన్ తీసుకురా పో.
ఓకే.
That's better. రారా నగేష్ తేరా. అరే నగేష్ కొంచెం ఎక్కువ పోయొచ్చు కదరా.
మీకు ఇదే ఎక్కువ.
చలో.
ఇదిగో మనం తెల్లార్లు ఇదే తాగాలి, ఎందుకంటే కొత్తగా ఆర్డర్ చేసేంత డబ్బులు మన దగ్గర లేవు. అబ్బా, ఇక్కడ తాగుతుంటే ఎంత కిక్కు వస్తుంది ఏంట్రా?
రే, నాకెందుకు ఆడికంటే బాగా నేనే పాడతా అనిపిస్తుందిరా.
It's too dangerous.
Thank you all. Hi. We have a guest here. He wants to perform a song for you all. Come on, guys.
It's my favorite song.
వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, మైనా నా
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఎవర్రపాడు
అదే పాటండి పాటండి చచ్చిపోయింది పాట చచ్చిపోయింది
ప్రాణమేచుకోనా
తెల్లారు ముందు అలా కల్లోలం చేస్తాడు బాబోయ్.
బాబాయ్, చంపేశాడు బాబాయ్.
రూపు చూసి పిల్లని అయితేనే ఒక మాట రాక మాట రాక సిగ్గవుతుంది వాళ్ళు కన్నుల దానా.
ఏడుస్తున్నారు.
I hope you like the song. Thank you. నవ్వుతున్నారంటే ఎంతవరకు టేస్ట్ లేదు. మమ్మీ డాడీ ఏరి?
హాయ్ అండి, చాలా బాగా పాడారండి.
Thank you.
మీరు ప్రొఫెషనల్ సింగరా?
అలా ఏం లేదు, ఇలా మనసు స్పందించినప్పుడు పాడేస్తుంటాను అంతే.
ఎనీవే బాగా పాడారు. And that was my favourite song too. నిజంగానే బాగా పాడారండి.
నిజంగానే thank you thank you అండి. తనే వచ్చింది, తనే మాట్లాడింది, తనే హగ్గిచ్చింది. అసలు ఇంత గొప్ప సింగర్ వెయిటర్కి ఎలా మిగిలిపోయాడని గుర్తు చేసిందిరా నాకు ఈరోజు. పైగా వాడు ఎవరితోనో వచ్చి నాకు హగ్గిచ్చిందంటే.
నాన్నగా చెప్తున్నా, ఈ రిచ్ లైఫ్కి అమ్మాయి రిచ్ వైఫ్గా రావాలి, లేకపోతే ఒక రిచ్ నైఫ్ తీసుకుని రిచ్గా పొడుచుకుని రిచ్గా చచ్చిపోతాం. ఇదే నా రిచ్ శపథం. రిచ్ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఓకే, బ్లెస్ మీ.
ఆ పాప నీకే ప్రాప్తిరస్తు.
ఆ పాప నీకే ప్రాప్తిరస్తు.
వెళ్ళిపోతుంది.
నువ్వేం టెన్షన్ పడకు, ఆ అమ్మాయి నిజంగా నేను లవ్ చేస్తే చూస్తుంది చూస్తుంది చూస్తుంది.
Come this way.
అంటే వాడు ఉన్నాడు కదా, అందుకే చూడలే.
I'll drop you. Why do you have to wait for the cab?
No no it's fine.
Just come. Come.
I don't want to come. I'm waiting for the cab.
Come ray. Come.
Ajay, please leave me. వదులు వదులు ప్లీజ్.
వద్దంటుంది కదా, వదిలే, ఫోర్స్ చేయకు.
Mind your own business. Go away.
చెప్తుంది కదా వద్దని, చెప్తుంది కదా వద్దని.
ఎవటాను నీ అప్ప చూసుకుంటా నేను.
ఇంటికి పోయి చూసుకోను. బండిది
ఫ్యాషన్ డిజైనర్ అవుతాను, చూస్తా నేను.
అయ్యేది ఫ్యాషన్ ఇండస్ట్రీ.
Are you fine?
అదే కొట్ట కొట్ట, ఈ రోజంతా మందే.
ఒరే రే రే, అరే నా కొడుకురా, two triple nine plus taxes రా, తాగెత్తనాడు వెళ్ళి ఆపరన్నా.
మీ పేరు?
కీర్తి.
ఓ
మీ పేరు?
Excuse me sir, one small doubt sir.
yes yes tell me.
Two triple nine plus taxes into two ఎంత సార్?
వెరీ సింపుల్. జేబులో ఫోన్ ఉందా?
ఉంది సార్.
తీసి క్యాలిక్యులేటర్ ఉంటుంది, కొట్టుకోపో. కామన్ సెన్స్ ఉండదా డిస్టర్బ్ చేయకూడదని? రెండు టకీలా అమ్మా, బాగా స్ట్రాంగ్ ఉండాలి.
బిల్ చూసాక మీరు స్ట్రాంగ్గా ఉండాలమ్మా.
అవును, మీ hobbies?
My hobbies? Cleaning vessels, taking tips. I'm joking. Singing like before, doing yoga, dancing, painting.
wow,
Your hobbies?
Sir ఇప్పుడే క్యాల్కులేటర్ చూశాను sir.
నాకు
Two triple nine into six equal to మన జనవరి salary plus February salary sir.
మన శాలరీస్ కాదు, మీ శాలరీస్.
అది కాదు సార్, జనవరి ఫిబ్రవరి ఆదా చేద్దాం సార్.
ఏయ్, మీ శాలరీలు కూడా నాకెందుకే?
ఎక్స్క్యూజ్ మీ, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు, మా డ్రైవర్ నా షెఫ్ శాలరీస్ పెంచమని ఒకటే గొడవ. రిపీట్.